హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం, ఇప్పుడే చెప్తున్నాను కిరణ్, ఇదంతా విక్కీ చేశాడు అని తెలిస్తే మాత్రం పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరూ ఊహించలేరు అన్నాడు. మీ అన్నయ్యకి యాక్సిడెంట్ అయినందుకు మీకు అంత కోపం వచ్చింది, మరి ధర్మాన్ని చంపినందుకు వాళ్ళకి ఎంత కోపం రావాలి? సూటిగా అడిగిన కిరణ్ మాటలకి కృష్ణకి సౌండ్ లేదు. అన్నయ్య అంటూ విక్రమ్ గదికి వచ్చింది మహా. టైం అప్పటికే 3 అయ్యింది. ఏంట్రా? మధు వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంది అన్నయ్య, కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోవటం లేదు. నువ్వు ఒకసారి తనతో మాట్లాడన్నయ్య. 2 రోజులు తను అలానే ఏడుస్తుంది, నువ్వు కంగారు పడకు, తను భోజనం చేస్తుందిలే అన్నాడు. అదేంటన్నయ్యా అలా మాట్లాడుతున్నావు? మధు ఇప్పుడు మన ఇంటి మనిషి, పట్టించుకోకపోతే ఎలా అన్నయ్య? నా ఉద్దేశం అది కాదురా, ఈ టైంలో మధు భోజనం చేయదు, 2 రోజులు తను బాధగానే ఉంటుంది, అంతా సర్దుకున్నాక తను బాగానే ఉంటుంది, నువ్వేం బాధపడకు అన్నాడు. ఇదేనా భార్యను చూసుకునే పద్ధతి? లోపలికి వస్తూనే కోపంగా అడిగింది సునంద. ఏంటమ్మా అలా అంటున్నావు? మరి అనక ఏం చేయను? నువ్విప్పుడు మాట్లాడిన పద్ధతి కరెక్ట్ కాదు విక్రమ్. ఈ టైంలో నువ్వు తనకి ఓదార్చాల్సింది పోయి తనే తింటుందిలే అంటే ఎలా? తను ఎంత బ్రతిమలాడినా ఈ టైంలో ఎవ్వరి మాట వినదు. అసలు నువ్వు మాట్లాడితేనే కదా తెలిసేది. చూడు, ప్రేమ అంటూ తన్ని ఏడిపించావు, చివరికి అనుకున్నది సాధించి మధుని నీ సొంతం చేసుకున్నావు. నీ కారణంగా తను హ్యాపీగా ఉండాలి, కానీ అసలు బాధపడకూడదు. ముందు నువ్వు మధు దగ్గరికి వెళ్ళు నానా. సరేమ్మా అని విక్కీ మహారూమ్కి వచ్చాడు. బెడ్ మీద నీరసంగా కూర్చొని ఉంది మధు. మెల్లగా డోర్ లాక్ చేశాడు. ఆ చప్పుడుకి ఈ లోకంలోకి వచ్చిన మధు అతన్ని చూడగానే పైకి లేచి నిలబడింది. నేరుగా ఆమె ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. తలదించుకుంది మధు. తలదించుకుంటే ఎలా? నా వైపు చూడు మృదువుగా అన్నాడు. నేను చూడలేను. ఎందుకు చూడలేవు? ఎందుకు మీరు ఎలా చేశారు? ఏడుస్తూ అతని కళ్ళల్లోకి చూసింది మధు. ఎక్కడలేని కోపం, భయం, బాధ ఆమె కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తున్నాయి. నువ్వు ఏడుస్తుంది వీర్ కోసమా? ఎందుకు? మాటల్లో కోపం. ఎందుకంటావేంటి? నీకు అసలు ఏం తెలుసు? మా బావ కోసం హత్య చేశాడంటే నేను ఏంటి, ఆపై ఉన్న దేవుడు కూడా నమ్మడు. మా బావ అంత మంచివాడు ఏడుస్తూ అంది.
మధుని దగ్గరికి లాక్కొని కోపంగా చూసి, వాడి గురించి ఏడ్చావంటే నిన్ను ఇక్కడే పాతేస్తాను. ఆ పాతు, నువ్వు నన్ను చంపుతావనే నీ చేత మూడు ముళ్ళు వేయించుకున్నాను. సాక్ష్యాలు చూడగానే మనిషి హత్య చేశాడని నమ్మేసి నన్ను నీ సొంతం చేసుకొని మా బావని అరెస్టు చేయించావు అంటే నిన్ను ఏమనాలి? ఏయ్ మెంటల్దానా, ఈరోజు మనకి పెళ్ళయింది 4 రోజులు కూడా కాలేదు, అప్పుడే నాతో గొడవ. చూడండి, నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, నేను మాత్రం జోక్ చేస్తున్నానా? కోపంగా అన్నాడు. మీరు చేసింది ఏం బాలేదు విక్రమ్ గారు. ఏయ్, మీ బావ కోసం నాతో గొడవ పడకు, ఈ క్షణమే నిన్ను చంపి నేను చస్తాను ఎంతో ఆవేశంగా అన్నాడు. అయితే చంపు అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకుంది మధు. మనసులోనే షాక్ అయ్యాడు విక్రమ్. నువ్వు మధువేనా? ఆ నేనే కాస్త గట్టిగానే అంది. సీన్ అర్థమవుతుంది మధు. చూడు, మీ బావ అయితే హత్య. అతని మాటలు పూర్తి కాకముందే మా బావ హత్య చేయడం నువ్వు చూసావా? మధు మాటలు ఇంతకు ముందులా సైలెంట్గా రావటం లేదు, కాస్త ఘాటుగానే వస్తున్నాయి. ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేయకు మధు. ఇకపై నువ్వు మీ అత్త ఫ్యామిలీ గురించి నా దగ్గర అస్సలు మాట్లాడకు. నీకు అంతగా వాళ్ళ మీద జాలిగా ఉంటే అక్కడికి వెళ్ళి నీ ఏడుపేదో నువ్వేడువు. అయినా మా అన్నయ్యని చంపిన వాడిని అరెస్టు చేయటంలో తప్పేముంది? ఇంతేనా మీకు ఉన్న ఆలోచన అంటే నుసులు చిట్లించాడు. మీరు అన్నట్టు వీర్ హత్య చేశాడు, సాక్ష్యం ఉంది, ఒప్పుకుంటాను. కానీ ఎందుకు మీరు ఇది ఆలోచించడం లేదు? మీ అన్నయ్య వీర్ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, పైగా ఇద్దరి మధ్యన స్నేహం బాగానే ఉండేది. కేవలం ఐషు కాలం అంత గొడవ వచ్చి వీర్ బావ తన మనసుని మార్చుకున్నాడు. ఇద్దరి మధ్యన గొడవలు చంపే ప్రయత్నం చేసే ముందు అయినా వీర్ బావకి గుర్తొచ్చి ఉంటుంది కదా తను నా స్నేహితుడని. మరి ఎందుకు ఈ కోణంలో ఆలోచించటం లేదు? నువ్వు నీ తింగర తెలివితేటలు ఏడ్చినట్టు ఉంది. చూడు, వాళ్ళ గురించి నీకు పూర్తిగా తెలియదు మధు. అవునా, నీకు తెలుసా మధు అంటూ కొట్టడానికి చెయ్యి ఎత్తాడు. కానీ ఆమెను కొట్టడానికి మనసు ఒప్పక, ఏయ్ ఎందుకే నాకు చిరాకు రప్పిస్తావు? నిజంగానే మీ ఫ్యామిలీ మీద అంత కోపం ఉంటే మీ బావని చంపటం పెద్ద పనా? నువ్వు నన్ను కొట్టడం కాదు, చంపినా సరే ఈ విషయంలో నువ్వు నా మాట వినాల్సిందే ఏడుస్తూ అంది.
ఎప్పుడూ లేనిది మధు మాటల్లో మొండితనం చూసిన విక్కీకి ఒక పక్క ఆశ్చర్యం, మరో పక్క కోపం. అసహనంగా ఆమె వైపు చూశాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో మధు, నాకు అసలే ఓపిక చాలా తక్కువ. ఇంతకు ముందులా నీ మీద అరవకలేక కొట్టలేక కాదు. నీ మెడలో మూడుముళ్ళు వేసింది నిన్ను సంతోషంగా చూసుకోవటానికి, అంతేకాని బాధ పెట్టడానికి కాదు అని మధు చెంపలపై కన్నీరు తుడుస్తూ, ఏడ్వకు, ఏడిస్తే నాకు అసలు నచ్చదు అని ఆమెను ఓదార్చి బెడ్ మీద కూర్చోబెట్టాడు. నేను ఒక విషయం చెప్తాను, వింటావా? టేబుల్ మీద ఉన్న భోజనం ప్లేట్ తీసుకొని అడిగాడు. ఏం చెప్పాలి? మధు మాటల్లో కోపం, విసుగు. ఇది వీరికి సంబంధించిన విషయం. నువ్వు ముందు భోజనం చేస్తేనే చెప్తాను అన్నాడు. పిచ్చ కోపం వచ్చింది మధుకి. కానీ ఏం చేస్తుంది? సైలెంట్గా అతను చెప్పింది చేయటం తప్ప. మా బావకి సంబంధించిన విషయం ఏముంటుంది? నీతో పగతో తన్ని జైలు పాలు చేశావు కదా, ఇంకేం మిగులుతుంది? నీ మాయమాటలు నా దగ్గర కాదు. అవునా, సరే అని ఫోన్ తీసుకొని మధు ఎదురుగానే కిరణ్కి కాల్ చేశాడు. హలో విక్రమ్, ఎలా ఉంది వీర్కి? ఆ మాటకి మధు భయంగా చూసింది. ప్రజెంట్ వీర్ అంటూ కిరణ్ మాట్లాడుతుంటే విక్కీ వెంటనే ఫోన్ కట్ చేసి మధుకే చూశాడు. అప్పటికే ఆమె ముఖంలో ఎక్కడలేని కంగారు. మా బావకేమైంది? జ్వరం వచ్చింది, వెళ్ళి ఇంజెక్షన్ చేసిరా కోపంగా అన్నాడు. విక్రమ్ గారు ప్లీజ్, మీకు దండం పెడతాను, అసలు ఏం జరిగిందో చెప్పండి ఏడుస్తూ అడిగింది. అయితే ముందు భోజనం చేయి అని కండిషన్ పెట్టగానే మధు కోపంగా చూసింది.